అందరికీ నమస్కారం అండి. మన రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం 50 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇస్తామని ఎలక్షన్ సమయంలో వాగ్దానం అయితే చెప్పడం జరిగింది. ఈ విషయానికి సంబంధించిన ఒక ఇన్ఫర్మేషన్ అయితే మనకు వచ్చిందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే 50 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఈ మన వీడియోను ఖచ్చితంగా చూడండి. మీకున్న డౌట్స్ మొత్తం ఈ వీడియోలో మీకైతే అర్థం అవడం జరుగుతుందండి. ఈ వీడియో అనేది ఖచ్చితంగా మీకు అర్థం అవ్వడం జరుగుతుంది. కొంతమంది యూట్యూబర్సు ఈ 50 సంవత్సరాల పెన్షన్కి సంబంధించిన ఈ అప్లికేషన్ అనేది జూలై నెలలో లేదా ఆగస్టు నెలలో అప్లై చేసుకోండి అని ఒక తప్పుడు సమాచారాన్ని అయితే ఇవ్వడం జరుగుతుందండి. కావున ఈ 50 సంవత్సరాలు పెన్షన్కి సంబంధించిన ఒక కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే ఈ వీడియో చేయడం జరిగింది. సో ఈ వీడియో క్లియర్గా అర్థమయ్యే విధంగా చెప్తానండి. కావున ప్రతి ఒక్కరూ ఈ మన వీడియోని ఖచ్చితంగా చూడండి. ఖచ్చితంగా చూసిన వారు ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇక కొత్తగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్తగా ఏర్పడిన మన కూటమి ప్రభుత్వం జూలై నెలలో సామాజిక భద్రత పెన్షన్ని పెంచిన విషయం అందరికీ తెలిసిన విషయమే. ఆ పెంచిన అమౌంట్ అందరూ తీసుకోవడం జరిగింది. సో ఇక్కడ ముఖ్యంగా పెన్షన్కి సంబంధించిన విషయం చెబుతున్నానండి. సామాజిక భద్రత పెన్షన్లు పెంచినప్పటికీ గవర్నమెంట్ ఒక రూల్ అయితే తీసుకురావడం జరిగింది. అది కూడా ఒక షాకింగ్ న్యూస్ అయితే చెప్పొచ్చండి. ఎందుకంటే పెన్షన్కి సంబంధించి తనిఖీ అనేది ప్రారంభించడం జరిగింది. 2 డేస్ నుండి తనిఖీ అయితే స్టార్ట్ అవ్వడం జరిగిందండి. తనిఖీ అంటే మీ ఇంటి దగ్గరికి ఎవరు రారు, కేవలం మీ సచివాలయం నుంచే ఈ పెన్షన్ వెరిఫికేషన్ అనేది జరుగుతుందండి. ముఖ్యంగా సదరం స్లాట్స్ అనేటివి గతంలో ఎవరైనా సదరం సర్టిఫికేట్ తీసుకున్నారో, ఆ పెన్షన్ సదరం సర్టిఫికేట్ తీసుకుని పెన్షన్ పొందుతున్నారో వారికి సంబంధించి కొన్ని పేర్లు అనేటివి ఈ వెరిఫికేషన్కి రావడం జరిగింది. ఈ వెరిఫికేషన్ ఎలా ఉంటుందంటే, మీరు నివసిస్తున్న జిల్లాలో సదరం కాకుండా వేరే జిల్లాలో సదరం సర్టిఫికేట్ను పొందినట్లయితే వీరికి పెన్షన్ యొక్క వెరిఫికేషన్ పొందడం జరుగుతుంది. ఇప్పుడు కూడా అర్థం కాలేదా అండి? అయితే ప్రజెంట్ నేనే ఉన్నాను అనుకోండి, నేను అనంతపురం జిల్లాలో నివాసం ఉంటున్నాను. నాకు ఈ జిల్లాలోనే వికలాంగుల పెన్షన్ కూడా రావడం జరుగుతుంది. కానీ నాకు సదరం సర్టిఫికేట్ అనేది అప్లై చేసుకునే టైంలో కడప జిల్లాలో అప్లై చేసుకుని కడప జిల్లాలోనే ఆ సదరం సర్టిఫికేట్ కూడా పొందడం జరిగింది అనుకోండి. అంటే వేరే జిల్లాలో సదరం సర్టిఫికేటు పొందాను కాబట్టి నా పెన్షన్ అనేది వెరిఫికేషన్కు రావడం జరుగుతుంది. ఇప్పుడు అర్థమైందండి. ఇక కాబట్టి ఇలాంటి వారు ఉంటే వారు మీ పెన్షన్ వెరిఫికేషన్కి వచ్చిందో లేదో ఒకసారి మీ పరిధిలోని సచివాలయానికి వెళ్ళి మీ పేరు ఉందో లేదో చూసుకోవాలండి. మీ పేరు ఆ లిస్టులో లేకుంటే ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. ఒకవేళ మీ పేరు వెరిఫికేషన్ లిస్టులో ఉంటే మీరు వెంటనే మీ జిల్లాలోనే ఒక కొత్తగా సదరం స్లాట్ బుక్ చేసుకొని కొత్తగా సదరం సర్టిఫికేట్ను తీసుకుని మీ సచివాలయంలో సబ్మిట్ చేసినట్లయితే మీ యొక్క పెన్షన్ అనేది రద్దు కాకుండా ఇప్పుడు నుండి కంటిన్యూగా మీరు పెన్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో కాబట్టి మీరు మీ పెన్షన్ని పొందాలంటే తొందరగా మీ పెన్షన్ యొక్క వెరిఫికేషన్ అనేది తొందరగా జరగాలంటే ఈ సర్టిఫికేట్ అనేది తొందరగా తెచ్చుకోండి. అదేవిధంగా ఇక 50 సంవత్సరాల పెన్షన్ గురించి మాట్లాడినట్లయితే ఈ పెన్షన్ అమలు చేయాలంటే దాదాపు 2-3 నెలలు సమయం పట్టచ్చు అనేది చెప్పచ్చండి. ఆ కారణం ఏమిటంటే ప్రభుత్వం అయితే బడ్జెట్ సమావేశాలు అయితే నిర్వహిస్తుందన్నమాట. దీనితో పాటు పథకాలు అమలుకు ముఖ్యంగా సూపర్ 6 పథకాల్లో ఏవి అయితే ముందుగా ఇస్తామని చెప్పారో వాటిని అమలు చేయడంలో ఈ వెరిఫికేషన్ అనేది కొంత ఆలస్యమయ్యే వీలుందండి. ముఖ్యంగా ఎవరైతే 50 సంవత్సరాల పెన్షన్కి అర్హులు ఎవరైనా ఉన్నారో వారిని గుర్తించాలంటే రేషన్ కార్డు వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా జరగాలి. కాబట్టి మొదట రేషన్ కార్డు వెరిఫికేషన్ జరిగిన తర్వాతనే ఈ 50 సంవత్సరాల పెన్షన్ని అమలుకు సులభం అవుతుంది. కాబట్టి ఆ కారణంతో ఆలస్యమయ్యే వీలు ఉంది. సో ఈ 50 సంవత్సరాల పెన్షన్ అనేది ఒక కేటగిరీకి మాత్రమే రావడం జరుగుతుందండి. అది కూడా బీసీ కేటగిరీకి మాత్రమే రావడం జరుగుతుంది. దీనిలో కూడా కొన్ని షరతులు అయితే పెట్టడం జరిగింది. అవి ఏమిటంటే ఇది కేవలం బీసీ కేటగిరీకి మాత్రమే వస్తుంది. ఇది మీకు ఖచ్చితంగా గుర్తుంచుకోండి. ఎస్సీ, ఎస్టీ, ఓసీ వారికి రాదండి. వీరికి ఖచ్చితంగా 60 సంవత్సరాలు నిండివలసిందే. కేవలం 50 సంవత్సరాలు నిండి ఉన్న బీసీ కేటగిరీకి వారికి మాత్రమే ఈ పెన్షన్ రావడం జరుగుతుంది. గతంలో బాబుగారు బీసీ డిక్లరేషన్ జరగడంతో దానిలోని భాగంగా ఈ బీసీలకు ఒక ప్రత్యేకమైన చట్టం తీసుకువస్తాను అని చెప్పడం జరిగింది. దానితో పాటు వీరికి ఇచ్చే పెన్షన్కి 50 సంవత్సరాలుకే ఇస్తామని క్లియర్గా చెప్పడం జరిగింది. అందుకే ఈ బీసీ డిక్లరేషన్లోని భాగంగానే ఈ 50 సంవత్సరాల పెన్షన్ తీసుకురావడం జరుగుతోంది.
ఇక షరతుల విషయానికి వస్తే కేవలం బీసీ కేటగిరీకి చెందిన వారు అయి ఉంటే సరిపోదు అన్నమాట. ఇందులో కూడా కొన్ని షరతులు అయితే ఉన్నాయి. అవి ఏమిటంటే బీసీ కేటగిరీకి చెందిన వారిలో ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉండకూడదండి, వారికి ఈ పెన్షన్ అయితే రాదు. అదేవిధంగా గవర్నమెంట్ ద్వారా పెన్షన్ పొందుతున్న వారు కూడా ఈ 50 సంవత్సరాల పెన్షన్కి అనర్హులని చెప్పడం జరుగుతోంది. అదేవిధంగా ఈ పెన్షన్కి 4 చక్రాల వాహనం ఉన్నవారు కూడా అనర్హులని చెప్పడం జరుగుతుందండి. ఇక భూమి విషయానికి వస్తే మెట్ట కానీ మాగాని కానీ రెండు కలిపి కానీ 10 ఎకరాలకు మించి ఉన్నా కూడా ఈ పెన్షన్కి అనర్హులని చెప్పడం జరిగింది. అదేవిధంగా పట్టణంలో అయితే ఈ 1000 చదరపు అడుగులకు ఎక్కువ ఉన్నవారు కూడా ఈ పెన్షన్కి అనర్హులని చెప్పడం జరిగింది. కరెంటు బిల్లు విషయానికి వస్తే గత 12 నెలలకు యావరేజ్ 300 యూనిట్ల కంటే తక్కువ వస్తున్న కరెంటు బిల్లు ఉన్నవారు మాత్రమే ఈ పెన్షన్కు అర్హులని చెప్పడం జరిగిందండి. ఇక చాలామందికి ఈ 50 సంవత్సరాల పెన్షన్ మీద చాలా క్వాలిటీ అయితే వచ్చింది అనుకుంటున్నాను. ఈ 50 సంవత్సరాల పెన్షన్ అనేది ఏ కేటగిరీ వారికి వస్తుంది, వారి అర్హతలు ఏమిటి అని అన్నీ ఈ వీడియోలో తెలుసుకున్నాం కదండి. ఇక చాలామంది సామాజిక భద్రత పెన్షన్లు మరియు వితంతువులు వికలాంగులకు పెన్షన్లు ఎప్పుడు కొత్తగా అప్లై చేసుకోవాలి అని అడుగుతున్నారండి. ఇవి కూడా 50 సంవత్సరాల నిండిన వారికి పెన్షన్ అనేది ఎప్పుడైతే అప్లై చేస్తారో వాటితో పాటు ఈ సామాజిక భద్రత పెన్షన్లు, వికలాంగులు, వితంతువుల పెన్షన్లు ఈ వారితో పాటే ఇవి కూడా అప్లై చేసుకోవచ్చండి. ఇక ఈ రేషన్ కార్డుల వెరిఫికేషన్ అనేది నెక్స్ట్ మంత్లో జరగడం జరుగుతుందండి. ప్రస్తుతం పెన్షన్ల వెరిఫికేషన్లు జరుగుతుండటంతో ఈ పెన్షన్ వెరిఫికేషన్లో పెన్షన్దారులకు కొందరికి డైరెక్ట్గా తీసేస్తున్నారండి. ఈ పెన్షన్ వెరిఫికేషన్లో భాగంగా కొంతమంది పెన్షన్దారులకు డైరెక్ట్గా ఈ పెన్షన్ అనేది తీసివేయడం జరుగుతుందండి. వారు ఎవరంటే ఒంటరి మహిళలు, వితంతువులు ఎవరైనా ఈ రీసెంట్గా మ్యారేజ్ చేసుకున్నారో వారిని ఖచ్చితంగా ఈ పెన్షన్ అనేది తీసివేయడం జరుగుతుంది. ఇక వికలాంగులు అయితే వెరిఫికేషన్ ద్వారా వికలాంగులు అవునో కాదు చూసుకొని వారికి ఎంత పర్సంటేజ్ ఉండాలో అంతకంటే తక్కువ ఉంటే ఖచ్చితంగా ఈ పెన్షన్ అనేది తీసివేయడం జరుగుతుంది. అంటే ఈ ఖచ్చితంగా పెన్షన్దారునికి పెన్షన్ తీసుకోవాలంటే ఈ వికలాంగత్వం అనేది ప్రభుత్వం నిర్ణయించిన పర్సంటేజ్ కంటే తక్కువ ఉంటే వారు మాత్రం ఖచ్చితంగా ఈ పెన్షన్ అనేది తీసివేయడం జరుగుతుందండి. సో కాబట్టి ఈ విధంగా ఈ పెన్షన్కి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మీ ముందుకు తీసుకువచ్చి తెలియజేయడం జరిగిందండి.
నేను చెప్పిన ఈ విషయంలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ ద్వారా అయితే తెలియజేయండి. నేను ప్రతి ఒక్క కామెంట్కి క్లారిటీగా సమాధానం అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ మన వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చిన్న లైక్ అయితే ఇవ్వండి. అదేవిధంగా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే మన ప్రభుత్వం ద్వారా వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని మీ వెంటనే మీరు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.